ఫంక్షన్ నందు వచ్చిన మన పెద్దలు పూజలు రువులు జాయి కెటోడి గారు రాజ సభ్యులు మరియు సభాధ్యక్షులు ముస్కల్ కమిషన్ గారు కటేష్ ఆహారాలు మరియు పట్టణాధ్యక్షులు ఉత్తరగయ్య గారు సభ పట్ట ఇక్కడికి వచ్చిన సౌసర ఎంత నాకు పేరు తెలియదు ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ మా నమస్కారంలో జగన్మో గారు నన్ను ఆమోదించడం జరిగింది వారికి తర్వాత మా అన్న జగన్ మోడీ నన్ను ప్రపోజ్ చేయడం జరిగింది నేను ఎప్పుడు మన సీఎం గారికి మన ఎమ్మెల్యే గారికి మన జగన్ గారికి వాళ్ళకి రుణపడి ఉంటాను

ప్రస్తుతం నేను వైద్య పాటలు విన్నాము మాట్లాడిగా లేదు మీ అబ్బాయికి ఏమంటే నా గుర్తు విద్యా ఎన్నో అవుతుందని కొత్తగా గుహం ఉన్నాయన్నట్టు కానీ గుణమే లేదు ఉన్నాను ఈ రోజు తెలిసి నాతో సార్ ఎంపీల సార్ నాకు అవకాశం ఇచ్చినందుకు వారు ధన్యవాదాలు ముఖ్యంగా పెన్షన్ చూసి మన ముఖ్యమంత్రి గారు రెండు వేల ఈ రోజు మాకు ముందులకు ఈ సంవత్సరం చేసినారు వారికి చాలా మొత్తం నూట యాభై ఉన్నాయి అందులో ఓపీఏ యాభై విడోవి అరవై ఏడు తర్వాత సింగల్ ఉమెన్ అందరికి ఇవ్వడం జరుగుతుంది కావున